మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
కర్ణాటకలో నాయకత్వ మార్పు ప్రచారానికి సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తెరదించారు. తమ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని, భవిష్యత్తులోనూ కలిసే ఉంటామని స్పష్టం చేశారు. నాయకత్వం విషయంలో అధిష్టానం నిర్ణయం మేరకు నడుచుకుంటామని తెలిపారు. తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో బీజేపీ, జేడీఎస్ అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెడితే సమర్థంగా ఎదుర్కొంటామని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల కోసం వ్యూహం సిద్ధం చేశామని తెలిపారు.
కర్ణాటకలో సీఎం మార్పు అంశంపై తీవ్రమైన చర్చ జరుగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం సిద్ధరామయ్య ఆహ్వానం మేరకు ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆయన నివాసానికి వెళ్లారు. ఇరువురు కలిసి అల్పాహారం చేశారు. తర్వాత మీడియాతో మాట్లాడిన ఇరువురు నేతలు తమ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని స్పష్టం చేశారు. నాయకత్వ మార్పు గురించి భవిష్యత్తులోనూ ఎలాంటి గందరగోళం ఉండదని సీఎం సిద్ధరామయ్య తెలిపారు. అధిష్టానం ఆదేశాల మేరకు తామిద్దరం ముందుకు సాగుతామని చెప్పారు. సీఎం మార్పుపై బీజేపీ, జేడీఎస్ అసత్య ప్రచారాలు చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి అసత్య ప్రచారాలను ఉమ్మడిగా ఎదుర్కొంటామని సిద్ధరామయ్య తెలిపారు. నెల రోజులుగా ఉన్న గందరగోళాన్ని తెరదించేందుకే ఈ బ్రేక్ఫాస్ట్ భేటీ జరిగిందన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలను కలిసే ఎదుర్కొంటామని సిద్ధరామయ్య తెలిపారు. మంత్రులు, ఎమ్మెల్యేలలో ఎవరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేరని చెప్పారు.
See, the High Command, whatever decision it takes, both of us will obey. There are no differences between me and D K Shivakumar. We face the election, I mean assembly. We have worked out a strategy how to face the B J P and J D S. They are telling that no confidence motion will be moved. It will also face it. Myself and the President of the K P C C and Deputy Chief Minister, Mister D K Shivakumar, you, you are united.
Karnataka ప్రజల మద్దతుతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, వారికిచ్చిన వాగ్దానం ప్రకారం తాను సిద్ధరామయ్యతో కలిసి పనిచేస్తానని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తెలిపారు. పార్టీకి నమ్మకమైన సైనికుల్లా తాము పనిచేస్తున్నామని, హైకమాండ్ ఏం చెప్పినా అనుసరిస్తామని స్పష్టం చేశారు. ప్రస్తుతం దేశంలో తమ పార్టీ పలు సమస్యలు ఎదుర్కొంటోందని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలు సహా రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను అధికారంలోకి తేవడమే తమ ముందు ఉన్న లక్ష్యమని వెల్లడించారు. రాష్ట్ర పార్టీ నాయకత్వం విషయంలో అధిష్టానం నిర్ణయమే అంతిమమని పేర్కొన్నారు.
Today, myself and the Honorable Chief Minister, we had a breakfast meeting. Mister C M is also going to come for a lunch or dinner next within next few days to my residence. Today, we discussed the strategy of twenty-eight, uh, eight, uh, assembly elect, uh, session which is going to be held, how to tackle the opposition party. Whatever they do politics, they may try to create a lot of issues. We are ready to answer to them. As far as political issues is concerned, the leadership issue is concerned, we go by my party high command.
కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండున్నరేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి మార్పు గురించి ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో పలు నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. సిద్ధరామయ్య, డీకే వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఢిల్లీ వెళ్లి మల్లికార్జున ఖర్గేని కలిసి తమ డిమాండ్లు వినిపించారు. దీంతో ఈ వ్యవహారానికి తెరదించాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించి ఇరువురు నేతల మధ్య బ్రేక్ఫాస్ట్ భేటీకి ప్రణాళిక సిద్ధం చేసింది. అందులో భాగంగానే సిద్ధరామయ్య, డీకే శివకుమార్లు భేటీ అయ్యారు.